Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేశాను. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అండ్ ఆల్సో బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. సో ముందు రోజే ఇడ్లీ పిండి అయితే ఫర్మెంటేషన్కి బయట పెట్టేసి ఉంచాను. సో ఇంకా అదైతే కొంచెం తీసుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అన్నట్టుగా కావాల్సినంత తీసుకున్నాను అనమాట. సో ఈ రోజు అయితే ఇడ్లీలు వేయట్లేదు, ఇడ్లీ పిండితో అట్లయితే వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఊతప్పంలాగా ఇంకా ప్లెయిన్గా వేద్దాం అనుకుంటున్నాను. సో అలాగే డ్రై ఫ్రూట్స్ అవి కూడా సోక్ చేసి పెట్టాను, స్మూతీ కూడా చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఇవి వేస్తూ ఉంటే స్లోగా కాలుతూ ఉంటాయి కదా, ఒక చిన్న మూకుడులో వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటాయి. ఇలా మా హస్బెండ్కి, నాకు అండ్ చేతనికి కూడా ఇష్టం అనమాట ఇలా వేసిన ఊతప్పం దోశలు లాంటివంటే. సో ఇంకా అందుకనే ఫస్ట్ ఇవి వేస్తున్నాను. ఇవైతే స్లోగా అవుతాయి, ఎక్కువ టైం పడుతుంది. సో స్లో స్లోగా అవి అయ్యేలోగా మిగిలిన వంట పనులన్నీ కంప్లీట్ చేయొచ్చు కదా అని ఫస్ట్ ఇంకా దీంతోనే స్టార్ట్ చేశాను. సో ఒక దోశ అయితే వేసేసి ఆయిల్ వేసి కొంచెం ఈ పిండి వేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఉంచుతానమాట. ఇలా అయితే ఏంటంటే మనం చూడక్కర్లేదు, చక్కగా లోపల వరకు మంచిగా మగ్గిపోతుంది. అలాగే లేయర్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగుతుంది అనమాట. సో ఇలా తినడానికి బాగుంటాయి, మాకు చాలా ఇంట్రెస్ట్. చేతను కూడా ఇష్టంగా తింటున్నాడు ఇలా వేస్తుంటే. ఇంకా అందుకని ఇడ్లీ పిండి చేసినప్పుడు అప్పుడప్పుడు ఇలా కూడా వేస్తున్నాను. సో అలాగే ఈరోజు లంచ్లోకి వచ్చేసి వంకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనే ఫస్ట్ అయితే ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ప్యారలల్గా కట్ చేసుకుని చేస్తూ ఉన్నాను. కొంచెం అర్లీగా లేసి చేస్తే పర్లేదు, ఒక్కొక్కసారి చేతను లేస్తేనే ఇబ్బంది. సో ఇంకా అలాంటప్పుడు ఏంటంటే కాస్త హర్రీ అవుతుంది. కూరగాయలు అవి కట్ చేసుకోవట్లేదు అనమాట. ఇంతకుముందు అంతా సిస్టమేటిక్గా చేసేదాన్ని. ఇంకా హాలిడేస్ అయిన తర్వాత ఏంటో ఇంకా ట్రాక్లో పడలేదు, నా బ్రెయిన్ అయితే అలవాటు పడలేదు. హాలిడేస్ అంతా కూడా మా హస్బెండ్ లంచ్కి వచ్చేసేవాళ్ళు కాబట్టి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్ అలా నడిచింది అనుకుంటా. సో ఇంకా అది ఫుల్ హ్యాబిట్లా ఫామ్ అయిపోయింది. మార్నింగే లంచ్ బాక్స్ అంటే ఏంటో ఇంకా ట్రాక్లోకి రాలేదు బ్రెయిన్. ఇంకా కాస్త మైండ్ని ట్రాక్లో పెట్టి కాస్త వెజిటేబుల్స్ అవి కూడా నైటే కట్ చేసుకుని పెట్టుకోవాలి, కాస్త ప్లానెడ్గా చేయాలి ఎక్కడి నుంచి అయినా సరే. ప్రజెంట్ అయితే గో విత్ the flow అన్నట్టు కానిచ్చేస్తున్నాను అనమాట. సో ఇంక ఈరోజు వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ ఫ్రై చేసి రసం పెడదాంలే అనుకున్నాను. ఆ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా ఫస్ట్ అయితే ఇంకా వంకాయ ఫ్రై పెడుతూ ఉన్నాను. మీన్ వైల్ ఇంకా అట్ట అవుతుంది కదా, సో అది కాలేలోగా రోబో కుక్లో రైస్ కూడా పెట్టేసాను అనమాట. రైస్ కూడా అవుతూ ఉంటుంది. సో ఇంక ఈ గ్యాప్లో ఇంకా వంకాయలు కూడా కట్ చేసి ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా దీనిలో యాడ్ చేస్తున్నాను అనమాట. నేను వంకాయ ఫ్రై అయితే ఇలా నిలువుగా ఆనియన్స్ కట్ చేసి వంకాయ ముక్కలు కూడా నిలువుగా కట్ చేసి వేస్తానండి. సో ఇలా చేస్తే ఏంటంటే కొంచెం టేస్టీగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఫ్రై కూడా బాగుంటుంది. అలాగే కూరలా కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట, నార్మల్గా వంకాయలు మాత్రమే యూజ్ చేయకుండా ఆనియన్స్ వేస్తే. సో అలాగే మెయిన్ వైల్ ఇంకా టొమాటో అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను రసం కోసము.
సో ఆల్రెడీ ఇంకా ఈ అట్లలోకి అయితే ముందు రోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేశాను. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అదే తీసి బయట పెట్టేశాను. ఇంకా ఇంకా సరిపోద్ది కదా అన్నట్టుగా. అలాగే స్మూదీ కూడా చేస్తున్నాను. ఇంకా ప్యారలల్గా అన్నీ ఒకటొకటి చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. మార్నింగ్ కాబట్టి ఇంకా లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్, స్మూదీ ఇవన్నీ ఇంకా వరుసగా చేసేయాలి. సో అవన్నీ త్వర త్వరగా అయిపోతేనే బెస్ట్. ఇంకా అందుకని అలా స్లో స్లోగా ఒక్కొక్కటి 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 వన్ బై వన్ చేసేస్తూ వస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా వంకాయలో కొంచెం కారం అలాగే ధనియాల పొడి కూడా వేసాను. ఈ వంకాయలు కాస్త మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, ఇంకా ఉప్పు కూడా చెక్ చేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక five to ten minutes cook చేసుకుంటే సరిపోద్ది. అండ్ ధనియాలు టొమాటోతో రసం కూడా పెట్టేశాను, అయిపోయింది. సో ఇంకా మా హస్బెండ్ స్మూతీ తాగేశారు. ఇంకా ఆయనైతే రెడీ అయిపోయాను అనమాట. బాక్స్ కూడా పెట్టేశానులేండి. ఇంకా బాక్స్ పెట్టడం అవన్నీ ఏం తీయట్లేదు, ఎందుకంటే నాకు అసలు అప్పటికే హరి అయిపోతుంది. ఒక్కొక్కసారి చేతను కూడా లేచేస్తున్నాడు అనమాట. వాడు లేస్తే లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం ప్యాంపర్ చేయాలి. ఇంక ఎత్తుకో ఎత్తుకో అంటూ ఉంటాడు. వాడు లేవకపోతే ప్రాబ్లం ఉండదు, కానీ ఎర్లీగా లేచాడంటే ఇంకా అప్పటి నుంచి పనులన్నీ ఇంకా ఫుల్ డిలేలో సాగుతాయి అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా చేతనైతే లేవలేదులేండి. ఇంకా నేను బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను కాబట్టి ఇక్కడికి ప్రశాంతంగానే జరిగింది. కాకపోతే వీడియో తీసుకుంటూ చేస్తే ఏంటంటే చాలా వరకు లేట్ అయిపోతున్నాయి పనులు, అస్సలు టైం సరిపోవట్లేదు. ఇంకా హరి హరి అయిపోతుందని వీడియో వీలైనంత వరకే తీస్తున్నాను. ఇంకా తీసి ఆయన ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను ఇంకా కూర్చుని కాసేపు ప్రశాంతంగా స్మూతీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంక ఇల్లంతా సర్దేసి తుడిచేసాను, అయినా ఇంకా లేవలేదు చేతని రోజు. ఇంకా కాస్త ఫ్రీగా కూర్చుని స్మూతీ తాగుదాంలే, ఇంకా వాడు ఎలాగో లేవలేదు కదా, టైం ఉంది కదా అన్నట్టుగా అలా రిలాక్స్డ్గా కూర్చున్నాను అనమాట. సో ఇంకా మా ఇద్దరికి కూడా ఆల్రెడీ దోశలు అయితే వేసేసాను. అట్లయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇవి చల్లారుతూ ఉంటే వాళ్ళు లేచిన తర్వాత వాడు ఫ్రెష్ అయ్యేసరికి ఇంకా టైంకి తినడానికి ఉంటాయి కదా అని ముందే వేసేసి ఉంచాను అనమాట. అవి స్లోగా కాలుతూ ఉంటాయి కదా, ఇంకా అందుకనే. అండ్ ఇక్కడైతే ఇంకా ఫండే బుక్ చదువుతున్నాను అనమాట. నాకైతే ఈ ఫండే బుక్స్ అంటే చాలా ఇష్టం అండి. ఆ ఫండే బుక్ వచ్చిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్గా మొత్తం బుక్ అంతా చదివేస్తాను అనమాట. నార్మల్గా ఏంటంటే ఏదో ఒక బుక్ చదువుతూనే ఉంటాను. నాకు కొంచెం ఇలాగ కథలు కానీ, లేదంటే నోవెల్స్ కానీ, స్టోరీస్ కానీ, లేకపోతే ఏదైనా బుక్ చదవడం అంటే ఇంట్రెస్ట్ అనమాట. కాస్త ఖాళీ టైం దొరికితే ఏదైనా బుక్ ఉంటే చదవాలనిపిస్తుంటుంది. అలాగే కొన్ని కొన్ని బుక్స్ కూడా ఆర్డర్ చేసుకుంటానులేండి అప్పుడప్పుడు ఆన్లైన్లో. ఇంకా అవి కంప్లీట్ అయ్యాక కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకోటి ఆర్డర్ చేయడం అలా చేస్తుంటా. సో అలానే ఇంకా ఏదో ఒక బుక్ రీడింగ్ అయితే చేస్తాను అనమాట. ఏంటో నాకు ఇది మంచి వ్యాపకంలా అనిపిస్తుంది, బోర్గా కూడా అనిపించదు. ఇలాగైతే చక్కగా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ నాకు టైం దొరికింది ఈరోజు చేతను లేవకపోవడం వల్ల. అలా రిలాక్స్డ్గా కూర్చుని ఆ స్మూతీని స్లోగా ఎంజాయ్ చేస్తూ తాగుతూ అలా మంచిగా దానిలో స్టోరీ ఉంటే ఆ స్టోరీ కంప్లీట్ చేసేసాను. సో ఇలాంటి టైమ్స్ ఏంటంటే రేర్గా దొరుకుతాయి అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు అంతలాగా మనకు మనం టైం కేటాయించుకోవాలంటే కాస్త కష్టమే కదా. సో వీలైనప్పుడు అంతా కూడా నేను కుదుర్చుకుంటాను అనమాట. ఇంకా వాడు పడుకున్నాడు కాబట్టి నేను రిలాక్స్ అవుతాను. ఇంకా మిగిలిన పనులు ఉన్నాయిలేండి, వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేయాలి, ఇంకా గిన్నెలు సర్దాలి, ఇలాంటి చాలా పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ రైట్లే ప్రజెంట్ అయితే కాసేపు రిలాక్స్ అవుదామని ఇంకా నాకు నేను టైం ఇచ్చుకుని కూర్చుని అలా రిలాక్స్డ్గా స్మూతీ అయితే తాగేసాను.
ఇంకా నా స్మూదీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు చేతన్ లేచాడు. ఇంకా వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫీడ్ చేసేసాను అనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా వాడైతే కాసేపు ఆడుకుంటూ ఉన్నాడు. ఈ కార్స్, బైక్స్ ఇలాంటి వెహికల్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట ఈ మధ్య. వాటితో చాలా చక్కగా ఎక్కువసేపు మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాడు.
కలమా
రాయ్,
Standing line.
అది స్లీపింగ్ లైన్. స్టాండింగ్ లైన్ ఎలా ఉంటుంది? స్ట్రైట్గా ఉంటుంది. స్ట్రైట్ అంటే అటు తిప్పుతున్నావా? ఏది చెప్తానేది? Standing line, sleeping line.
Standing line, sleeping line.
Take this.
ఇలాగా ఇక వరకు రావాలి.
Roy. ఏంటది?
Standing line.
Roy.
ఇంకోపు standing Line.
Standing line. Sleeping line ఏది?
ఇది
రాయ్. రైట్ హ్యాండ్తో రాయ్. రైట్ హ్యాండ్ యూజ్ చెయ్యి. లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్నావేంటి?
అమ్మ రావట్లేదు.
రాయి, ట్రై చేయమ్మ, వస్తుంది. ఇప్పుడే నేర్చుకుంటున్నావు కదా, అప్పుడే అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ స్టాండింగ్ లైన్ బాగా రాస్తున్నావు రాయ్.
Standing line, sleeping line, standing line, then shoes, then standing line,
sleeping line Roy.
then shoe.
ధనుస్సా? ఏది ధనుస్సు?
అదిగో
అది ధనుస్సా? ఓకే.
బాగా ఇష్టం.
ఆహా, బాణం వేసే ధనుస్సు అది. ఓకే, ఎవరు చెప్పారు నీకు ధనుస్సు అని?
ఇప్పుడు.
ఏబిసిడీస్ దాంట్లో చెప్పారా? వెనక్కుండు. ఎక్కడ చూసావా? చాట్లో చూసావు కదా ధనస్సు. చాట్లో చూసిందేనా?
ఇంకా ఫుడ్
రెయిన్ వస్తుంది. రెయిన్ ఎలా వస్తుంది? సరిగ్గా చెప్పాలి. రెయిన్ కూ అంటది, రెయిన్ కాదు. I'm asking about rain, not train. Chetan, rain ఎలా వస్తుంది?
మురుకులు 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 వస్తాయి. వేయానికి మురుకులు మురుకులు వేయానికి మురుకులు
ములకలా?
మురుకులు ములుకులు ములుకులు.
ములుకులేంట్రా?
అప్ప అప్ప పెన్స్ అప్ప పెన్స్ పెన్స్
ఏంటి ఏంటో నీ భాష అర్థమే కాదు ఒక్కొక్కసారి.
అప్ప పెన్స్ అంటే దట్టప్ప ఎప్ప పెన్స్
అంటే
ఏమంటే తావిస్తారా?
ఎక్స్పెరిమెంట్సా? ఓకే,
పాపం తీస్తాను.
ఎవరు సైంటిస్టా? ఓకే, నాకు ఇప్పుడు అర్థమైంది ఎక్స్పెరిమెంట్స్ అని. బయట ఫుల్ వానపడుతుంది. చెప్పు, rain rain go away Anu.
What? Rainbow.
Come again another day.
ఏంటి?
And ఇవాళ అయితే బయట అంతా రెయిన్ పడుతుందన్నమాట. ఒక టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా దానివల్ల వాడిని ఫుల్గా డోర్స్ అవి క్లోజ్ చేసి లోపలే ఆడించాల్సి వస్తుంది. సో ఇంకా వాడు కూడా బాగా బోర్ ఫీల్ అయిపోతాడనమాట. మాకైతే బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది. వాడు కార్స్తో నడుపుకున్నా, తిరుగుతున్నా, ఏం ఆడుకున్నా కానీ పరిగెట్టినా ప్రాబ్లం ఉండదన్నమాట. అంత స్పేస్ ఉంటుంది, చక్కగా ఆడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది వాడికి. బట్ ఏంటంటే ఇంకా వర్షం రావడం వల్ల వాడికి ఆ స్కోప్ ఉండదు కదా ఇక బయటికి వెళ్ళడానికి, అందుకే ఫుల్ బోర్ అవుతాడనమాట. వాడిని ఏదో ఒక విధంగా ఏదో ఒక యాక్టివిటీతో ఎంగేజ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఒక సొద్దు మొక్క ఇస్తే డోర్ పైన అలా రాసుకుంటూ ఉన్నాడు. ఇంకా అక్షరాభ్యాసం అయిన దగ్గర నుంచి నేనైతే ఇంకా స్లేట్ పైన కూడా రాయించడం స్టార్ట్ చేశాను. సో స్లేట్ పైన నార్మల్గా ఫస్ట్ ఫ్రీ హ్యాండ్ రైటింగ్ వాడు ఇష్టం వచ్చినట్టు డ్రా చేయమని చెప్తానమాట, స్క్రిబ్లింగ్. సో ఆ తర్వాత స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అవి ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుంచి ఇంట్రడ్యూస్ చేశాను. నేనేంటంటే చాలా స్లోగా వాడి ప్లేన్ ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా చక్కగా వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, ఇంట్రెస్టెడ్గా వాడు అడిగినప్పుడు నేను కొంచెం చదివిస్తూ ఉంటాను అనమాట. డేలో ఏదో ఒక half an hour to one hour అలాగా స్క్రిబ్లింగ్ కాసేపు, ఫ్లాష్ కార్డ్స్ లేకపోతే బుక్స్, పజిల్ బోర్డ్స్ ఇలాగ ఏదో ఒక యాక్టివిటీ చేయిస్తూ ఉంటాను. స్లో స్లోగా నేర్చుకుంటాడులే, ఇప్పుడు అంత హర్రీ ఏమొచ్చిందని మెల్లగా వాడి ఫ్రీ ప్లేని ఎక్కువగా ఎంజాయ్ చేయనిస్తూ మీన్ వైల్ ఇలా కూడా చెప్తూ ఉంటాను అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇది మాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. మీకు గుర్తుంటే ఇక్కడ హ్యాపీ బర్త్డే రాజేష్ సార్ అని ఉంది కదా, ఈ గిఫ్ట్ కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోస్లో మీతో షేర్ చేశాను. ఇది కూడా ఒకళ్ళు ఇచ్చారు. ఇది ఈ రెండు కలిపి అవి అని మా హస్బెండ్ స్టూడెంట్ అనమాట తను. సో తన గురించి నేను లాస్ట్ టైం వీడియోలో కూడా షేర్ చేశాను. మీలో ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ, సో తనైతే ఈ ఇయర్ కూడా వాళ్ళ పేరెంట్స్తో పాటుగా కలిసి వచ్చి సర్ప్రైజ్గా మాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. వాళ్ళందరూ కలిసి రావడం అండ్ ఈ గిఫ్ట్ తీసుకురావడం నాకైతే భలే సర్ప్రైజ్గా అనిపించింది. అండ్ ఈ ఫొటోస్ అన్నీ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. మేమేంటంటే అంత ఇంట్రెస్ట్ చూపించమన్నమాట, ప్రజెంట్ ఎక్కడ పెడతాంలే ఎందుకులే ఇంకా అన్నట్టుగా ఇంక లైట్ తీసుకుంటున్నాము. అసలు ఫొటోస్ ఫ్రేమ్స్ అట్లాంటి వాటిపైన అయితే వెళ్ళట్లేదు. బట్ వాళ్ళు మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఉన్న ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసి ఇలా ఒక పెద్ద ఫ్రేమ్లా అయితే చేసి తీసుకొచ్చారనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఇలాగ ఫ్రేమ్స్ అన్నీ చేసే ఒక స్టోర్ అయితే ఉందండి. అండ్ దాంతోపాటు మగ్గం వర్క్స్, డిజైనింగ్ అంతా కూడా చేస్తారనమాట. ఫ్రేమ్స్ కూడా వాళ్ళు ఓన్గానే చేస్తారు. లేజర్ కటింగ్ అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉందన్నమాట. ఇంకా చెప్పాలంటే హోల్సేల్ అని కూడా చెప్పచ్చు. పాలకొల్లులో ఉంటుంది వాళ్ళ స్టోర్ అయితే. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకోవాలనుకుంటే కనుక వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రీసెంట్గా మా యానివర్సరీకి దిగిన ఫోటో అయితే మిడిల్లో పెట్టి ఇంకా చుట్టూ మా పిక్స్ అన్నీ కూడా అలా అరేంజ్ చేశారనమాట. నాకైతే ఫ్రేమ్ చాలా క్వాలిటీగా బాగుంది అనిపించింది. అసలు సడన్గా తెచ్చేసరికి చాలా సర్ప్రైజ్ అయ్యాము. యాక్చువల్గా వాళ్ళు గిఫ్ట్ ర్యాప్ చేయించి తీసుకొచ్చారనమాట. నేను అప్పుడే మీతో వీడియో తీస్తూ ఓపెన్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ వాళ్ళు ఓపెన్ చేయండి అనేసరికి ఇంకా ఓపెన్ చేసేసాను. అప్పుడు ఇంకా నేను ఆ మూమెంట్లో అసలు నాకు వీడియో తీద్దామనే థాట్ కూడా రాలేదనమాట. సర్లే తర్వాత తీద్దాం అన్నట్టుగా పెడదాం అనుకున్నాను. బట్ వాళ్ళు అప్పుడే ఓపెన్ చేయమనేసరికి మళ్ళీ ఇంకా వీడియో ఏం తీస్తాంలే అన్నట్టుగా వాళ్ళ ముందు అనిపించింది, ఇంకా అందుకే తీయలేదు, లేకపోతే తీసేదాన్ని. బట్ ఫైనల్లీ ఇంకా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను అనుకుంటున్నాను కానీ చాలా రోజుల నుంచి మర్చిపోతున్నాను అనమాట. ఇంకా అది ఓపెన్ చేయగానే మా హస్బెండ్ అయితే పైన పెట్టేశారు. ఇంకా టీవీ కబోర్డ్ పైన అయితే అలా అరేంజ్ చేసాము. మీకు ఎలా అనిపించింది ఏంటి కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను నువ్వులుండలు చేస్తున్నాను అనమాట, నువ్వులు పల్లీలు లడ్డూలు. సో ఎప్పుడు ఒకటే అంటే బోరుగా అనిపిస్తుంది కదా, ఒకసారి ప్యూర్గా నువ్వులుండలు, ఒకసారి ఏమో సున్నుండలు, ఒకసారి ఏమో నువ్వులు పల్లీలు చేసి లడ్డూలు చేస్తాను. ఒక్కొక్కసారి పుట్నాల పప్పు కూడా వేస్తుంటాను. సో అలా కొంచెం కొంచెం వేరియేషన్స్ మారుస్తూ ఉంటే ఏంటంటే న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా ఎన్హాన్స్ అవుతాయి. దట్టు చేతనికి కూడా బోర్ అవ్వకుండా కొంచెం టేస్ట్ ఫ్లేవర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా, సో అందుకని అలా చేస్తుంటాను. బట్ మస్ట్ అండ్ షుడ్గా ష్యూర్గా ఒక లడ్డు అయితే ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లో. చేతన అలానే ఇష్టంగా తింటాడు, మా హస్బెండ్కి అలాగే ఇంట్రెస్ట్ అనమాట. వాడైతే ఏదో ఒక లడ్డు ఉండాల్సిందే, అది నువ్వులుండా సున్నుండా లేకపోతే పల్లీలుండలా ఏదో ఒకటి లడ్డు అయితే కంపల్సరీగా అడుగుతాడు అనమాట డైలీ. ఇంకా అవన్నీ హెల్దీయే కాబట్టి నేను కూడా చక్కగా ఇంట్రెస్టెడ్గా చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా ఏంటంటే చేతనికి చిన్నప్పటి నుంచి కూడా నేను అలవాటు చేస్తూ వచ్చానండి. ఇప్పటికీ వాడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే వాళ్ళు ఎదిగే కొద్దీ ఇంకా హెల్దీ స్నాకింగ్ వైపు వెళ్తారనమాట. ఇంకా చక్కగా వాడు కూడా ఇంట్రెస్టెడ్గా ఇష్టంగా తింటాడు కాబట్టి నేను కూడా కొంచెం ఎఫర్ట్స్ పెట్టి చేస్తూ ఉంటాను. సో మనం కూడా ఒక వన్ అవర్ అలా కేటాయిస్తే ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి సరిపడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. హెల్దీగా తినొచ్చు, అనవసరంగా బయట స్నాక్స్ ఏం కొనకుండా చక్కగా ఇంట్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసుకోవచ్చు. పిల్లలు కూడా హెల్దీగా ఎదుగుతారు ఇలాంటివి తినడం వల్ల. సో నేను చేస్తూ ఉండగానే వాడికి మంచిగా నోరు ఊరిందనమాట. వాడు ముందే చేస్తుంటాను కదా, ఇంక మేమిద్దరం కలిసే చేస్తాం ఏం పనులు చేసినా. ఇంకా చూసి వెంటనే ఇవ్వమంటే ఒక బౌల్లో పెట్టి ఇవ్వాలి, మళ్ళీ కింద అంతా పడేస్తాను నేను, బౌల్లో పెట్టి ఇవ్వి అంటాడనమాట. అలా పెట్టిస్తే ఫస్ట్ స్మెల్ చేసి దాన్ని అంతగా ఫుల్ ఆస్వాదిస్తున్నాడు అనమాట. తిన్నా అన్న తినంటే ఇంకా అప్పుడు తింటున్నాడు. ఎలా ఉంది ఏంటని అడిగితే సూపర్ అని చెప్తున్నాడు అనమాట. చక్కగా ఇలాంటివన్నీ బాగానే అలవాటు అయ్యాయిలేండి. కొన్ని కొన్నిసార్లు కొన్ని చోట్ల కొన్ని ఫుడ్స్ విషయంలో మారం చేస్తాడు కానీ బట్ కొన్ని అయితే నేను అలవాటు చేద్దామని అనుకున్నా బాగానే అలవాటు అయ్యాయి. బట్ ఫైన్, పిల్లలంటే అంతే కదా, అంత పర్ఫెక్ట్గా మనం అనుకున్నట్టుగా ఉండరు. బట్ వీలైనంత పర్ఫెక్షన్ని మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనుకుంటాను నేను. సో ఇక్కడైతే ఇంకా వాడు తింటూ ఉంటే మిగిలిన లడ్డూలు కూడా చుట్టేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే బెల్లం తీసుకున్నాను. తురిమిన బెల్లం అయితే ఏంటంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది అనమాట, లడ్డూలు కూడా బాగా వస్తాయి అండ్ టేస్ట్ బాగుంటుంది. బెల్లం పొడి కన్నా ఇదే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇదే యూస్ చేస్తున్నాము. సో ఇలా ఒక్కసారి చేసుకుంటే చక్కగా ఫోర్ ఫైవ్ డేస్ హ్యాపీగా తినొచ్చు. ఇంకా పిల్లలకైతే మంచి స్నాక్ ఆప్షన్ అనమాట. మనము స్నాక్స్ బాక్స్లో కూడా ఇన్స్టెంట్గా పెట్టడానికి చక్కగా ఎప్పుడైనా ఖాళీ టైంలో చేసుకుని పెట్టుకుని ఉంచుకుంటే బాగుంటుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Healthy snack option and that budget ఫ్రెండ్లీలో వస్తుంది అనమాట.
నువ్వులు, పల్లీలు ఇవన్నీ మన హెల్త్కి చాలా మంచివి. సో మంచి ప్రోటీన్ రిచ్ స్నాక్ అని చెప్పొచ్చు. అండ్ తర్వాత అయితే ఇక్కడ చేతను ఆ రోజు నైట్ అనమాట ఈ ఆటోతో ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటున్నాడు కదా అని అనుకుంటే వాడు పజిల్ బాక్స్లో, అంటే పజిల్ పీసెస్ ఉండే బాక్స్లో ఒకటి తీసుకొచ్చి, రెంచ్ లాంటిది తీసుకొచ్చి దాంతో వాడు రిపేర్ చేస్తున్నాడు అనమాట. నాకైతే షాకింగ్గా అనిపించింది. ఏం చేస్తున్నావు నాన్న అంటే వీల్ అంటే లూజ్ అయిందంట, దాన్ని అంటే రిపేర్ చేస్తున్నాడంట. టైట్ చేస్తున్నానమ్మా, వీల్ని టైట్ చేస్తున్నాను, రిపేర్ వచ్చింది అందుకే రిపేర్ చేస్తున్నాను, రిపేర్ షాప్ మాది అంటున్నాడు. అసలు భలే సర్ప్రైజ్గా హ్యాపీగా అనిపించింది నాకైతే. అప్పుడు ఇంకా క్యాప్చర్ చేద్దాం అన్నట్టుగా మళ్ళీ చేయనా అన్న అంటుంటే అలా అలా చేశాడులేండి, అంతే కదా పిల్లలు, మనం చెప్తే చేయరు, వాళ్ళకి నచ్చితేనే చేస్తారు. బట్ ఎంతో కొంత క్యాప్చర్ అయింది కదా అని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you for watching.